INQUILABTV prime time news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖనిలో ఇరవై ఐదు సంవత్సరాల నుండి లేని అభివృద్ధి ప్రజాప్రభుత్వంలో జరుగుతుందని, అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ఎన్నికల ముందు కాశిపల్లిలో గడప గడప తిరుగుతూ సమస్యలను తెలుసుకుని ప్రజాప్రభుత్వంలో సమస్యలను పరిష్కరిస్తున్నామని, అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ సర్కార్ లక్ష్యమని గత ప్రభుత్వంలో కాశిపల్లిలో గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి జరగని అభివృద్ధి ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహకారంతో అభివృద్ధి చేస్తున్నామన్నారు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్. గోదావరిఖని ఇరవై మూడవ వార్డు కాశిపల్లి ఎస్సీ కాలనీలో మంగళవారం టీయూఎఫ్ ఐయుడిసి నుండి యాభై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ నిర్మాణ పనులు, పలు అభివృద్ధి కార్యక్రమాలను మున్సిపల్ కమిషనర్ అరుణ స్థానిక కౌన్సిలర్లు, నాయకులతో కలిసి శంకుస్థాపనలు చేశారు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజలు పాల్గొన్నారు.
Madam, madam,
నమస్తే సార్.
how are ma'am?
One week అవుతుంది కదా.
One week four days ఢిల్లీలో ఉన్నాం కదా, రెండు రోజులు సీఎం తోటి ఉన్నాం.
ఆల్ బీసీ ఎమ్మెల్యేస్ ఉన్నారు కదా.
నో మ్యామ్, అందరం not B C all M L A.
ఇది మనం ఈ లైన్ మెయిన్ sir, U G D and road C F D.
ఈ వస్తుకి అదృష్టం వచ్చింది.
They feeling happy ఇంతకుముందు.
ఏదో ఈ టచ్లో ఉన్నాడా? చాలా డేంజర్ వాడు చూడు.
తీసుకో.
ఏయ్,
కొంచెం బ్యానర్ కనపడాలి,
బ్యానర్ కనబడాలి, బ్యానర్.
కొంచెం పర్వాలే.
రా. తమ్ముడు దా. వాడేడి తాజ్? నీ ఇల్లు ఇదే కదరా. तुम्हारा घर है ना? मारता नारायण मार तेरे पापा को बुला क्या?
बाहर ऑफिसर है।
నా ఓపెనింగ్ వేరే లేదు కదా ఇక్కడ.
ఆడలు కడితే తొందర అయితే
సరేనా?
భాస్కర్ चाय तो माना तो तुम इधर आ भास्कर, हाँ उधर है ना तुम्हारा
ఇంకేమున్నది ఇక?
గౌరవ మున్సిపల్ కమిషనర్
అయిపోతుంది.
అరుణశ్రీ ఐఏఎస్ గారు, ఎస్సీ గారు, డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజేష్ గారు, స్వామి గారు, స్థానిక డివిజన్ నాయకులు శ్రీనివాస్ గారు, ప్రకాష్ గారు, అనేక మంది ఈ ప్రాంతంలో నివాసం ఉండే అక్క చెల్లెలకి, బంధుమిత్రులకి, యువమిత్రులందరికీ కూడా నమస్కారం.
ఓకే ఓకే.
ముందుగా మా అక్క చెల్లెలందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు. అదే మాదిరిగా మూడు రోజుల స్వతంత్ర దినోత్సవం వస్తుంది, దాని శుభాకాంక్షలు. ఇలా రామగుండానికి అత్యద్భుతంగా అభివృద్ధి దిశగా పోతా ఉన్నాం. రామగుండం మార్పు కనబడుతుందా? అందరూ చెప్పాలి కార్మిక బంధువులందరూ. మీ ఎమ్మెల్యే బాగా పనిచేస్తుండా? మీ అధికారులు బాగా పనిచేస్తారు కదా? అరుణశ్రీ గారు వచ్చిన తర్వాత హర్ష గారు, కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న ఇంజనీర్లు, ప్రతి ఒక్క ఆఫీసర్, మున్సిపల్, నాకు తెలిసి కార్పొరేషన్ ఏర్పడ్డ తర్వాత, మున్సిపల్ ఏర్పడ్డ తర్వాత ఇంత చాకచక్యంగా పనిచేస్తా ఉన్నారు. ప్రతి సిబ్బంది కూడా గొప్పగా రామగుండాన్ని అభివృద్ధి చేసే దిశగా పోతా ఉన్నాం. రోడ్లు వెడల్పు చేస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, డ్రైనేజీలు కడతా ఉన్నాం, లైట్లు ఇస్తున్నాం, మంచినీళ్ళ వ్యవస్థ చేస్తా ఉన్నాం, ఫ్యాక్టరీలు తెచ్చినాం, ఇండస్ట్రీలు తెస్తున్నాం, ఎన్టీపీసీలు తెచ్చినాం. ఇంకా అద్భుతంగా కొన్ని వందల కోట్లతో అభివృద్ధి జరుగుతా ఉంది. ఈ కాలనీకి నాకు తెలిసి చూసిన వాళ్ళు కూడా లేరు నిజంగా మేడం. ఈ వా ఈ వైపు రావాలన్నా కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు. నేను ఇళ్లలో నీళ్లు వస్తే ఈ సగం బిల్డింగ్ వరకు నీళ్లు వస్తే ఈత కొట్టుకుంటా బయటకు వచ్చి కొందరు రాని వాళ్ళు ఉంటే పడవలు వేసుకొని పోలీసులు వచ్చి తీసుకుపోయారు. నేనున్నా ఆ రోజు. ఆ రోజు ఉన్న ప్రభుత్వంలో కూడా ఎవరు రాలే. తర్వాత వచ్చి మేమే చేసినాం అన్నారు. సరే, అది వేరే విషయం. కానీ బాధ అనిపించింది, ఇంకోసారి ట్రైన్స్లలో నీళ్లు రాకుండా చేయాలి అని చెప్పి ఈరోజు ఈ రెండు సంవత్సరాల ఒక్క చుక్క నీళ్ళైనా రోడ్డు మీకు వచ్చినాయా? రాలేదు. గోదావరి పొంగకుండా చూస్తున్నాం, పొంగినా కూడా దాన్ని కట్టడి చేస్తూ దాన్ని నిండా మాత్రం పోయేటట్టు చేస్తా ఉన్నాం. ఈరోజు డ్రైన్స్ అన్ని కూడా నేను వచ్చే ముందు మేము మేడం గారికి అందరు ధన్యవాదాలు చెప్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అక్కడ అద్భుతంగా ఈ ఏరియాలో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ని కట్టే కట్టేయడం జరిగింది. ఆల్మోస్ట్ అయిపోయిందా? అయిపోయిందా? ఇంకా వెనక చివరి దాకా కూడా మేడం ఇక్కడ ఒక వాగు చూసినాను, కాలువ, అది కూడా పూర్తి చేద్దాం. ఈరోజు ఒకరోజు ఈ స్కూల్కి వచ్చినప్పుడు వెహికల్ రావడానికి కాదు, నడుస్తా నడవడానికి రాలే, వెహికల్ రాలే. నా ముందే ఎవరో పెద్ద మనిషి మోటార్ సైకిల్ మీద పడిపోయిండు. వెనక వాళ్ళ పాపం భార్య రిటైర్డ్ అయిన ఫ్యామిలీ. నేనే స్వయంగా లేపి అప్పుడే చెప్పిన, నేను రేపు ఎలక్షన్లు గెలుస్తామమ్మా, ఎంబటే ఈ రోడ్ వేస్తా అని చెప్పి. స్కూల్కి వచ్చినా మేము ఎంబటే ఇక్కడ రోడ్ వేసే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ప్రతి వాడలో, ప్రతి ప్రాంతంలో గోదావరిఖని రామగుండం నియోజకవర్గంలో పల్లె నుంచి ఇక్కడ వరకు ప్రతి ఊరికి రోడ్లు వేస్తాం. ఇవాళ అర్బన్లో మా కమిషనర్ గారు అరుణశ్రీ గారు ప్రత్యేకంగా నిధుల అంశంలో కూడా మాట్లాడుతూ వాళ్ళ అధికారులతో సమీకృతమై ఇవాళ ప్రతి వాడలో రాబోయే యాభై సంవత్సరాలకు కూడా రోడ్డు డిస్టర్బ్ కాని విధంగా అంత మంచి క్వాలిటీ తోటి ప్రతి చిన్న నుంచి పెద్ద గల్లీ వరకు కూడా రోడ్లు పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రతి ప్రాంతంలో ఇదే మాదిరిగా జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మీ అందరికి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అదే మాదిరి అభివృద్ధి, మేము చేస్తున్నటువంటి పనితో పాటు మీ అందరినీ శానిటేషన్ విభాగంలో అధికారులు ఎంత పనిచేసినా, కింద వాళ్ళు ఎంత పనిచేసినా మనం కూడా బాధ్యతాయుతంగా మీరు వేసే చెత్త, మీరు వేసేటువంటి పనిగా చెత్తను ఇష్టం వచ్చినట్టు పడేయకుండా ఓ డబ్బాల్లో, పెద్ద పెద్ద డబ్బాల్లో పెట్టుకొని ఆ వచ్చినటువంటి మున్సిపల్ వాళ్ళకి ఇచ్చి పంపించడేస్తే మన ప్రాంతంలో మన అందంగా వేసిన ఈ రోడ్లు, అందంగా చేసినటువంటి మన కాలువలు, అందంగా కనబడేటువంటి లైట్లు, వాటిని మన ఇల్లు రోజు ఎట్టయితే శుభ్రంగా ఊడ్చుకొని మంచి పెట్టుకుంటామో ఇంటి బయట కూడా పెట్టుకునే ప్రయత్నంలో మన అందరం కూడా భాగస్వాములు కావాలి. ప్రజలకు కూడా కార్మిక బంధువులైతే కార్మికులు, ఇతర విభాగాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అందరూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, నేను మా అధికారులు అరుణశ్రీ గారితో, కలెక్టర్ గారితో కలిసి ఈ ప్రాంతాన్ని చేస్తున్న అభివృద్ధికి మీ అందరు కూడా మీ ఆశీర్వాదాలు, మీ ప్రేమ, దాంతోపాటు పది మందికి చెబుతూ జరుగుతున్న అభివృద్ధి అంశంలో మాట్లాడుతూ సహకరించాల్సి కోరుతాను. ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.